గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది jagan గారు కొన్ని సామాజిక వర్గాలకి చాలా దూరం అయిపోయారు. ఎందుకంటే కాంగ్రెస్ ఉన్నప్పుడు కానీ, వైసీపీ రెండు వేల పద్నాలుగులో కానీ, అలాగే రెండు వేల పంతొమ్మిదిలో కానీ ఆ సమా సామాజిక వర్గాలు హండ్రెడ్ పర్సెంట్ jagan గారి వెంటే ఉన్నాయి. కానీ రెండు వేల ఇరవై నాలుగు వచ్చేటప్పటికి when minorities కానీ, రెడ్డీస్ కానీ, అండ్ ఈస్ట్ వెస్ట్లో ఎక్కువగా ఉండే శెట్టిబలిజ సామాజిక వర్గం కానీ, అలాగే శ్రీకాకుళంలో కళింగులు కానీ, ఇలాంటి సామాజిక వర్గాలు బాగా దూరంగా వెళ్ళిపోయారు. ఈ సామాజిక వర్గాలు మళ్ళీ మనం తీసుకురావాలని, ఎందుకంటే మన దగ్గర తీసుకురావాలని ప్రయత్నాలు ఆల్రెడీ మొదలెట్టారు. ఎందుకంటే నెల్లూరులో మైనార్టీ అండ్ రెడ్డి, కురుబ, వన్నెకుల వీళ్ళందరూ కూడా jagan mohan reddy గారికి కొంచెం దూరంగా ఉన్నారు. ఎందుకంటే కోడుమూరు ఇలాంటి ఏరియాలో ఎస్సీ ఎస్టీ భా భారీగా ఉండే నియోజకవర్గాలు వాళ్ళు కూడా దూరంగా ఉన్నారు. ఎందుకంటే కోడుమూరు నియోజకవర్గం టీడీపీ గెలిచింది, నందికొట్కూరు నియోజకవర్గం, ఇలాంటి నియోజకవర్గాలు టీడీపీ ఎప్పుడూ గెలవనివి గెలిచింది. ఎర్రగొండపాలెం ఎప్పుడూ టీడీపీ గెలవలేదు, అలాంటి నియోజకవర్గం కూడా గెలిచింది. అక్కడ రెడ్డి కమ్యూనిటీ ఎక్కువ. ఇలాంటి ఎర్రగొండపాలెం ఎప్పుడూ నగ్గలేదు, సారీ ఎర్రగొండపాలెం ఎప్పుడూ నగ్గలేదు. కానీ అక్కడ దగ్గరకు వచ్చేసారు టీడీపీ వాళ్ళు. ఎప్పుడు కూడా అక్కడ పదిహేను వేలు ఇరవై వేలు మెజార్టీ ఉండేది, అక్కడ దగ్గరకు వచ్చేసారు. అలా ఆలోచించుకుంటే వైసీపీ దర్శి అక్కడ దగ్గరకు వచ్చారు టీడీపీ వాళ్ళు కూడా. అంతకుముందు టీడీపీ రెండు వేల పద్నాలుగు సిద్ధా రాఘవరావు గారు నగ్గినా సరే అక్కడ మరీ ఫిక్స్ అనేది అక్కడ రెడ్డి కమ్యూనిటీ ఒక మండలంలో మొత్తం వాళ్ళే ఉంటారు కాబట్టి అక్కడ కూడా దగ్గరికి వచ్చారు. ఈవెన్ కడప, రా రాజంపేట అక్కడ వైసీపీ నగ్గినా కానీ ఏడు వేల మెజార్టీ. అలాగే రాయచోటి అక్కడ రెడ్డి కమ్యూనిటీ మైనార్టీలు ఎక్కువ, అక్కడ కూడా వాళ్ళ పొద్దుటూరు, ఇలాగ చెప్పుకుంటూ వస్తే చాలా నియోజకవర్గాలు రెడ్డి కమ్యూనిటీ ఉన్న నెల్లూరు, ఆత్మూరు కానీ, నెల్లూరు రూరల్ కానీ సిటీ కానీ కమ్ కమ్యూనిటీ పరంగా మైనార్టీలు ఎక్కువ, రెడ్డీస్ ఎక్కువ. అక్కడ కూడా ఓటమి సవిచూశారు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో వన్ సైడ్ పదికి పది పోయినాయి. అలాగే ఈస్ట్ గోదావరి వచ్చేటప్పుడు అనపర్తి, అనపర్తి రంపచోడవరం, అక్కడ ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీ ఎక్కువ. అనపర్తిలో శెట్టిబలిజ అండ్ రెడ్డిస్ ఎక్కువ, అక్కడ కూడా ఓటమి చవిచూశారు. ఇవన్నీ ఆలోచించి ఈవెన్ శెట్టిబలిజ సామాజిక వర్గం కూడా ఈ ట్రిప్ టీడీపీకి చేసింది. ఆ వేలోనే వాసంశెట్టి సుభాష్కి మంత్రి పదవి ఇచ్చారు. ఆయన ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయినా సరే ఆయన టీడీపీలో తీసుకొచ్చి ఆయన మున్సిపల్ విషయంలో ఏదో తప్పు చేశారని, తర్వాత కోనసీమలో ఉన్నారని ఆయన ఇబ్బంది పెట్టి ఆయన టీడీపీలోకి వచ్చారు. ఆయన రామచంద్రపురం లాస్ట్ టైం టికెట్ తీసుకుని గెలిచి ఇలా కార్మిక శాఖ మంత్రి అయిపోయారు ఆయన. అలాగా ప్రతి విషయంలో కూడా jagan గారు ఇప్పుడు శెట్టిబలిజ సామాజిక వర్గం ఉందంటే వాళ్ళు ఎప్పటి నుంచో కాంగ్రెస్, అలాంటిది తర్వాత వైఎస్ఆర్సీపీలోకి వచ్చారు. వైఎస్ఆర్సీపీ నుంచి ఇప్పుడు వాసంశెట్టి సుభాష్ ఏదేమన్నా సరే ఫిఫ్టీ ఫిఫ్టీ చేసాడు ఆయన. అలాగా ఇక్కడ నగ్గడానికి మెయిన్ భారీ మ్యాట్లు ఈస్ట్ గోదావరిలో కొత్తపేట కానీ అండ్ అమలాపురం కానీ రాజోలు కానీ భారీ మ్యాట్లు రావడానికి గల కారణం ఆ సమాజ వర్గం కూడా చేసింది. అలాగే ధర్మాన కృష్ణదాస్ గారు అక్కడ కూడా ఆయన ఓడిపోయారు. అలాగే ధర్మాన ప్రసాదరావు గారు ఆయన ఈ శ్రీకాకుళంలో కూడా వెలమలు, తర్వాత కళింగలు వీళ్ళలో ఎక్కువ, అక్కడ కూడా కళింగలో చేసినట్టు ఏం కనపడలేదు. అక్కడ కూడా వార్ వన్ సైడ్ అయిపోయింది. ఈవెన్ హండ్రెడ్ పర్సెంట్ కాపులు అయితే ఎట్టి పరిస్థితులు చేయలేదు. కానీ మెయిన్ టార్గెట్ jagan mohan reddy గారు మెయిన్ టార్గెట్ మాత్రం Reddys, minorities, minorities and S C S T, అలాగే శెట్టిబలిజ, ఈ కులాలను మళ్ళీ మన దగ్గర తీసుకురావాలని ఆయన విశ్వప్రయత్నం చేస్తున్నారు. నెక్స్ట్ టార్గెట్ ఆ వేలో ఉన్నది, కానీ ఏమవుతుందో చూడాలి.